Welcome to iNews. ఒకప్పుడు నిప్పులు చెరిగిన నోళ్లు ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్నాయి. ఒకప్పుడు మాటల తూటాలు పేల్చిన గొంతులు ఇప్పుడు మూగబోయాయి. వైఎస్ఆర్సీపీ నేతలకు ఏమైంది? పవన్ కళ్యాణ్ పేరు వినగానే ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఈ ప్రశ్న ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కుదిపేస్తోంది. ఇది కేవలం ఒక రాజకీయ చర్చ కాదు, ఒక వ్యూహాత్మక మౌనం వెనుక దాగి ఉన్న అసలు కథ. అవును, గత ఐదేళ్లుగా రాష్ట్ర రాజకీయాలను ఏకపక్షంగా శాసించిన వైఎస్ఆర్సీపీ నేతలు పవన్ పై చేసిన విమర్శలు అన్నీ ఇన్ని కావు. ప్యాకేజీ స్టార్ అని, దత్తపుత్రుడని ఆయన వ్యక్తిగత జీవితంపై కూడా దూషణలకు దిగారు. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించాక ఆ నేతలు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఒక్కరంటే ఒక్కరు కూడా మీడియా ముందుకొచ్చి కనీసం విమర్శలకు పూనుకోవటం లేదు. ఇది కేవలం భయం కాదు, ఇది ఒక రాజకీయ వ్యూహం, ఇది ఒక రాజకీయ నిశ్శబ్దమని విశ్లేషకులు భావిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు ఇప్పుడు మౌనంగా ఉండటం వెనుక కొన్ని వ్యూహాత్మక కారణాలు ఉన్నాయి. మొదటిది, పవన్ కళ్యాణ్ ను విమర్శిస్తే అది కూటమిలోని మూడు పార్టీలపై చేసినట్లే అవుతుంది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు, బీజేపీలను కూడా టార్గెట్ చేసినట్లు అవుతుంది. ఈ కూటమికి బలం ఉండటంతో ఇప్పుడు వారిపై విమర్శలు చేసి కొత్త సమస్యలు కొని తెచ్చుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు అనుకోవటం లేదు. రెండోది, మౌనంగా ఉండటం ద్వారా వైఎస్ఆర్సీపీ నేతలు ప్రజల దృష్టిలో ఓటమిని ఒప్పుకున్నట్లు అవుతుంది. దీన్ని వైఎస్ఆర్సీపీ ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. మూడవది, ఓటమి తర్వాత ప్రజల నుంచి వచ్చిన తీర్పును గౌరవించినట్లుగా మౌనం వహిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఎన్నికల ముందు ఉన్న దూకుడు ఇప్పుడు లేకపోవటం వెనుక ఉన్న అస్సలు కారణం ప్రజలకు కూడా తెలుసు. ఈ మౌనం ఎంతకాలం కొనసాగుతుంది? భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ వ్యూహం ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైఎస్ఆర్సీపీలో కొత్త నాయకత్వం ఏమైనా వస్తుందా, లేదా మళ్లీ పాత నాయకులే ముందుకు వస్తారా అనేది ఇంకా స్పష్టత లేదు. పవన్ కళ్యాణ్ అభిమానులకు వైఎస్ఆర్సీపీ నేతల మౌనం ఒక విజయం. కానీ రాజకీయ విశ్లేషకులు ఈ మౌనం వెనుక ఉన్న భవిష్యత్తు వ్యూహాలను అంచనా వేస్తున్నారు. ఈ నిశ్శబ్దం వెనుక మరో పెద్ద రాజకీయ కుట్ర దాగి ఉందా, లేక ఇది కేవలం రాజకీయ భయమేనా? కాలమే దీనికి సమాధానం చెబుతుంది.